హలో అండి, welcome back to my channel Suseela palle ruchulu. ఈరోజైతే కార్తీక సోమవారం కదా, అందుకని చాలా పొద్దుటే లేసానండి. టైం అయితే 2:30 అవుతుంది. నైటే పనులన్నీ పూర్తి చేసుకున్నాను. అయినా 2:30కే లేచాను. అంటే అందరూ ఆడవాళ్ళందరూ కలిసి 3 గంటలకే లేచి కాలువకి వెళ్ళాలనేసి అందరూ అనుకున్నారు. అందుకని పెందలాడు లేచాము. ఇంకా 3 గంటలకల్లా అందరం ఇక్కడ ఊర్లో స్టార్ట్ అయిపోయి కాలువ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా దీపాలు అయితే అందరం ఇంట్లో నలుగురు దీపాలు పెట్టేసి నలుగురు దీపాలు అయితే కాలువలో వదిలేసాము. ఎంత బాగా పోయాయంటే దీపాలు చక్కగా వెళ్ళిపోయాయి. దీపాలు వదిలేసిన తర్వాత మళ్ళీ వచ్చి గౌరమ్మని కూడా వదిలేసాము. గౌరమ్మని వదిలేసి అలా పెద్ద ఆకులు అంటే అది బాదం ఆకు కదా, బాదం ఆకులో వదిలేసాను. చాలా దూరం వెళ్ళిపోయింది ఆ గౌరమ్మ కూడా. గౌరమ్మను వదిలేసి తిరిగి వెనక్కి వస్తుంటే చిన్న చిన్న చేపలు కనిపించాయి కాలువలో అయితే మెట్ల మీద. అది కూడా తీసాను. చిన్న చిన్న చేపలు అవి కాళ్ళని కరుస్తూ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. ఇంకా మా దీపాలు చూపిస్తానండి. ఇక్కడే మేము పూజ చేసాము. దీని మీద చేసి దీపాలని కాలువలో వదిలేమన్నమాట. అదిగో అక్కడ వెళ్తున్నాయి కదా, అవే మా దీపాలు. నాది మా అమ్మాయి ఇద్దరివి దీపాలు చక్కగా వెళ్ళినాయి. ఇంకా దీపాలు వదిలేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన వెంటనే ముగ్గు పెట్టుకొని బయట ముగ్గు పెట్టేసి ఇంకా గడపలు పూజించేసి దేవుడు పటాలు అన్నీ శుభ్రం చేసేసి మొత్తం పూజించేసి బొట్లు పెట్టేసుకొని ఇంకా ఈ పనులు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా పూజ పనులు మొత్తం అయిపోయాయి. ముగ్గులు పెట్టేశాను. నేను ముగ్గు పెట్టేస్తుంటే మా అమ్మ అయితే ఇంట్లో అన్నీ పటాలు పూజించడం అన్నీ చేస్తుంది. ఇంకా బయట దీపం కూడా పెట్టేశాము. దీపం పెట్టేసి ముగ్గులు పెట్టేసి అన్నీ అయిపోయాయి. ఇంకా గుడికి వెళ్దామని రెడీ అయిపోతున్నాము. ఇంకా ఒకసారి వీడియో తీద్దామని తీస్తున్నాను. అయితే ముందుది వెనక, వెనక ముందు పెట్టినట్టున్నాను. ఇంకా పూజ చేసేస్తున్నాం. అదిగో మా అమ్మాయి అన్నీ రెడీ చేసేసింది. రెడీ చేసి ఇది తర్వాత పెట్టాల్సిన వీడియో ముందే పెట్టేశాను. పూజ చేసిన తర్వాత తీసాను అనమాట. బయట దీపాలు కూడా పెట్టేశాను గుమ్మం ముందు. ఇంకా హారతి తీసేసి హారతి ఇచ్చేసి మా అమ్మాయిని నేను ఇంకా హారతి తీసుకొని ఇంకా గుడికి అప్పటికి చాలా లేట్ అయిపోయింది కదా, ఇంకా గుడికి వెళ్దాము అనేసి స్టార్ట్ అయిపోయాము. ఇంకా నేను కూడా ఒక దండం పెట్టుకుంటున్నాను. హారతి మా అమ్మాయి ఇచ్చిందండి. ఇంకా పూజ ఇద్దరం కలిసి చేసాము. హారతి అయితే మా అమ్మాయి ఇచ్చింది. ఇంకా గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము. అప్పటికి టైం ఎక్కువ ఏం కాలేదు, తొందరగా తెల్లారుతుంది కదా. ఇంకా ఇద్దరం బయలుదేరాము. ఈ నెలంతా గుళ్ళో గోత్రనామాలు చదువుతారు పంతులు గారు అయితే. ఇంకా గుడికి వచ్చేసి పూజ అంతా చేసేసాను, అయిపోయింది. ఇంకా పూజ చేసిన తర్వాత గుళ్ళో ప్రదక్షిణాలు చేసి గుళ్ళో లోపలికైతే వెళ్ళాము. ఈ కార్తీక మాసం అంతా నెలంతా గుళ్ళోకి వెళ్ళి దీపారాధనలు చేస్తూనే ఉంటారు. ఊళ్ళో ఆడవాళ్ళకి కానీ పిల్లలకి కానీ స్వాములకి కానీ చాలా పండుగలాగా ఉంటుంది. ఇంకా అభిషేకం పూర్తయిన తర్వాత అభిషేకం నీళ్ళు అందరి మీద చల్లుతారు. పంతులు గారే వచ్చి అందరి మీద చల్లుతారు అన్నమాట. ఇంకా అభిషేకం నీళ్ళు చల్లించుకొని ఇంటికైతే వచ్చేసాను. పిల్లలకి స్కూల్కి టైం అవుతుందని చెప్పేసి ఇంకా ఆ రోజంతా ఉపవాసం ఉండి మళ్ళీ సాయంత్రం గుడికి అయితే వచ్చేసాను. ఇంకా సాయంత్రం మళ్ళీ పూజ చేసుకొని ఇంకా హారతికి అందుకోవాలి.
ఉదయమేమో శివయ్యకి పంచహారతి ఉంటుంది. అలాగే సాయంత్రం వేళ అమ్మవారికి పంచహారతి ఇస్తారు. నాతో పాటు మీ అందరికీ కూడా మంచి జరగాలని మా శివయ్య, మా అమ్మవారి దర్శనాలు దర్శించుకొని మీ అందరికీ మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. అలాగే మీ ఇంటితో పాటు నా ఛానల్ మీద కూడా ఒక కన్నేసి ఉంచండి. బాయ్.